హలో ఎవ్రీవన్, దర్శనం తీసుకొని అయితే సత్రంకి వచ్చేసాము. సత్రం లో breakfast చేయాలనుకున్నాం. నిన్న నైట్కి అయితే డిన్నర్ చాలా మంచిగా ఉండే టేస్ట్గా. సో ఇప్పుడు breakfast ఎలా ఉందో చూద్దాము. అండ్ టీ కూడా అండ్ కాఫీ కూడా చాలా బాగుండే. అండ్ ఇక్కడ ఏమంటే అక్కకి ఈరోజు ఉపవాసం కదా ఫ్రెండ్స్, సగ్గుబియ్యం కిచడి అయితే ప్రిపేర్ చేసిండే వాళ్ళు, కానీ లాస్ట్ ప్లేట్ అంటే ఇప్పుడు దొరకలేదు అక్కకైతే. మేమైతే ఉప్మా అండ్ వడ అండ్ పోహా ఇక్కడైతే ఆర్డర్ చేసుకున్నాం. తక్కువ రేట్లో అయితే చాలా మంచిగా టేస్ట్ ఉండే. సో అక్కకి ఉపవాసం అంటే ఇంకా ఏమంటే ఇప్పుడు కాఫీ తాగేసింది. సో నెక్స్ట్ ఇప్పుడు జర్నీలో అయితే ఎక్కడైనా తింటుందని అక్క అయితే ఏమన్నా ఫ్రూట్స్ గింట అయితే తీసుకోవాలి. అండ్ ఇక్కడ ఏమంటే రూమ్కి వచ్చేసి కొంచెం ఫ్రెష్ ఎయిర్ తీసుకొని అయితే మేము స్టార్ట్ అవుతున్నాం, రిటర్న్ వెళ్తున్నాం. సో బాగా అయితే ఈరోజు బర్త్డే కదా, రిప్లైస్ ఇస్తున్నాడు మెసేజ్కి అయితే. సో అందుకే కొంతసేపు ఇంకా కూర్చున్నాం. సో ఫ్రెండ్స్, నేను ఇవి ఈవినింగ్ ఫోర్కి వచ్చాము. ఇప్పుడు ఏమంటే ఎలెవెన్ ట్వెల్వ్ వరకు అయితే స్టార్ట్ అవుతున్నాం. చాలా బాగా అయితే అనిపించింది షేగావ్ ట్రిప్. అండ్ స్పెషల్ అయితే మాకు ఈ సత్రం చాలా బాగా నచ్చింది. సో ఇలాంటి మెమరీస్ అయితే చాలా మంచిగా అనిపిస్తాయి, ఇవి గుర్తుకి ఉండిపోతాయి ఫ్రెండ్స్. ఇక్కడిది వ్లాగ్ అనేసి వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.